సోషల్ మీడియా వినూత్న ఆలోచనలకు, కొత్త కొత్త ప్రయోగాలకు వేదికగా మారుతోంది. ముఖ్యంగా వంటలకు సంబంధించిన వీడియోలు నెటిజన్లను బాగా ఆకట్టుకుంటున్నాయి. కొన్నిసార్లు ఇవి వింతగా అనిపించినా ఒక్కోసారి ఆశ్చర్యపరుస్తాయి. తాజాగా ఓ వ్యక్తి వినూత్న పద్ధతిలో వంట చేస్తున్న వీడియో నెట్టింట వైరల్గా మారింది. ఒకే కడాయిలో ఏకంగా రెండు రకాల వంటలను ఏకకాలంలో వండి అందరినీ అబ్బురపరిచాడు. ఈ వీడియోలో ఓ వ్యక్తి వంట కోసం ఒక లోతైన కడాయి తీసుకున్నాడు. దాని మధ్యలో గోధుమ పిండి ముద్దతో ఒక అడ్డుగోడలా ఏర్పాటు చేసి కడాయిని రెండు విభాగాలుగా విభజించాడు. ఇలా ఏర్పాటు చేసుకున్న తర్వాత ఒకవైపు రుచికరమైన బంగాళదుంప కూర వండుతూనే మరోవైపు రొట్టెలను కాల్చాడు. ఈ జుగాడ్ నెటిజన్లను ఎంతగానో ఆకట్టుకుంటుంది. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ వీడియోను ఏకంగా 122 మిలియన్ల మందికి పైగా వీక్షించారు. వంట ప్రియులతో పాటు సరదా మీమ్స్ ఇష్టపడేవారు కూడా ఈ వీడియోను తెగ షేర్ చేస్తున్నారు. ఈ వీడియోపై నెటిజన్లు ఆసక్తికరంగా స్పందిస్తున్నారు. ఇది వంట కాదు, టెక్నాలజీ అని కొందరు, ఈ టెక్నాలజీ అస్సలు ఇండియా దాటి బయటకు వెళ్ళకూడదని మరికొందరు ఫన్నీగా కామెంట్ చేశారు.